మరి కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలగక అధికమైన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధననష్టం అనేది కలగగలదు. వ్యతిరేకమైనటువంటి సమస్యలు కలగగలవు. మరియు ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా మనోవిచారానికి లోను కాగలరు. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క ధన రాబడికి సంబంధించినటువంటి విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. చిరుధాన్యం వ్యాపారులకు కొద్దిగా వ్యాపారం అనుకూలంగా ఉండక ఎక్కువగా ఇబ్బందులు కలిగే గ్రహస్థితి కలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, tailoring, embroidery, fashion designing, boutique, beautician, మగ్గం వర్క్, స్టడీ ఇత్యాది రంగం వారికి ఈరోజు అధికంగా చెడు ఫలితాలే కలిగి ఉంటాయి. ఎడ్యుకేషన్ పరంగా విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి లేక చదువు యందు శ్రద్ధ లేకుండా ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలవు ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితిలో గురు శని గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఆ యొక్క గ్రహాల యొక్క పూజలు జరిపించి శనగలు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.